ఓం నమః శివాయ. శివపురాణంలో వ్యాసుని వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మునులారా, శ్రీహరి వంశోద్భవుడైన వ్యాసుని గూర్చి తెలియజేస్తాను, సావధానులై వినండి అని వశిష్ఠ మహర్షికి పౌత్రుడైన శక్తి మునేంద్రునకు పరాశరుడను కుమారుడు ఉన్నాడు. అతడు చాలా సహస్ర వర్షములు తపస్సు చేసి తీర్థయాత్రలు చేస్తూ యమునా స్రవంతి వద్దకి వచ్చాడు. నది దాటడం కోసం ఓడను నడుపు నావికుణ్ణి పిలిచాడు. ఓయి, వేగముగా నన్ను అవతలి ఒడ్డుకు చేర్చవలెను అన్నాడు. అప్పుడు అతడు ఆహారం భుజిస్తూ ఉన్నాడు. అప్పుడు భుజిస్తూ ఉండటం వల్ల తన కుమార్తెను ఆ పనికి వినియోగించాడు. అంటే కుమార్తెని ఒడ్డుకు చేర్చమని చెప్పాడు. భోజనం చేస్తున్నాడు కదా, వేగంగా మరి చేర్చమన్నాడు. అప్పుడు కుమార్తెకి ఆ పని అప్పచెప్పాడు. ఆమె మునేంద్రుని ఒడ్డుకు చేర్చడం కోసం ఓడ నడుపుతుంటే ఆమె అందచందాలకు పరాశరుడు చలించి మోహించాడు. తన యొక్క వాంఛను ఆమెకి తెలియజేశాడు. ఆమె తాను నీచకుల సంజాతనని చెప్పింది. నన్ను కోరటం ఉచితం కాదు అని కూడా చెప్పింది. పరాశరుడు ఆమెతో, నీవు చక్రవర్తి భార్యవు అవుతావు, నీ కన్యాత్వానికి ఆటంకం కలగకుండా ఉంటుంది అని చెప్పి పగటిపూట అని ఆమె వారించిన ఆమెతో కలిసి వెడలిపోయాడు. అనంతరం ఆమెకు సద్యోగర్భంలో ఒక పుత్రుడు జన్మించాడు. ఆ సమయంలో ఆకాశవాణి జన్మించిన పుత్రునికి కృష్ణద్వైపాయనుడు అని వేదవ్యాసుడని పేర్లు పెట్టింది. తర్వాత వేదవ్యాసుడు తల్లికి నమస్కరించి బదరికావనానికి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. ఆమె తన తల్లిదండ్రులు ఉండే ప్రదేశానికి వెళ్ళిపోయింది. పార్వతీ పరమేశ్వరులు వ్యాసుడికి ప్రత్యక్షమై, వ్యాసుడా, మేము నీ తపోనిశ్చలతకు ఆనందించాము. నీవు భూత భవిష్యద్వర్తమాన సంఘటనలను ఎరిగి సర్వ వచోదురంధరుడవై చిరంజీవివై ఉండి వేద వేదాంగాల్ని, పురాణాలను, శాస్త్రాలను వ్రాయగల విజ్ఞానవంతుడు అవుతావు అని చెప్పి అదృశ్యం అయ్యారు. ఆ తర్వాత వ్యాసుడు తీర్థయాత్రలు చేస్తూ బదరికా వనానికి వచ్చాడు. వ్యాసుడు మరి మొట్టమొదట 4 వేదాల్ని రచించాడు. బ్రహ్మ, విష్ణు, శివ, దేవి, భాగవత, భవిష్యత్తు, నారద, మార్కండేయ, ఆగ్నేయ, బ్రహ్మవైవర్త, లింగ, వరాహ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ, స్కాంద, వామన, కూర్మ పురాణాలు అనబడే అష్టాదశ పురాణాలను రచించాడు. మహాభారతాది ఉప పురాణాలను కూడా రచించాడు. ఇది మరి వ్యాసుని యొక్క వృత్తాంతాన్ని మనం పరమ భాగవతోత్తముడు, గొప్ప జ్ఞానఖని స్వామి, అటువంటి ఆయన కూడా ఒకప్పుడు కృష్ణ పరమాత్మ నేను వ్యాసుణ్ణి అన్నాడు. అయితే ఈయన మరి ఇన్ని వేదాలను విభజించిన వాడు ఆయనే, మరి పురాణాల్ని రచించిన వాడు ఆయనే. ఇన్ని రకాలుగా మనకు భగవంతుని గూర్చి అనేక విధాలుగా మనకి అందించినటువంటి మహానుభావుడు వేదవ్యాసుడు. ఆయనకి మనం నమస్కారం చేసుకుంటూ స్వస్తి చెబుదాం. సర్వే జనా సుఖినో భవంతు.